నమస్తే మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. అయితే మిత్రులారా, valunteers గురించి చంద్రబాబు నాయుడు ఒక కీలకమైన ప్రకటన చేశారు. అదేంటంటే, ఏపీలో ఎన్నికలకు ముందు తీవ్ర చర్చకు దారి తీసిన వాలంటీర్ల వ్యవహారం తర్వాత కూడా కొనసాగుతోంది. వాలంటీర్లు వైసీపీకి అనుబంధంగా పనిచేస్తున్నారని, వీరిని ఎన్నికలకు విధులకు దూరంగా ఉంచాలని చంద్రబాబు అనేక ఆరోపణలు చేశారు. అయితే ఈ క్రమంలో సిటిజన్స్ ఫర్ డెమోక్రటిక్ అనే సంస్థ తరఫున ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు వెళ్ళి ఎన్నికల సమయంలో వారు విధులకు దూరంగా ఉన్నారు. ఇప్పటికీ వారిని విధుల్లోకి తీసుకోలేదు. అయితే ఎన్నికల సమయంలో మాత్రం వాలంటీర్లను కూడా వచ్చే ప్రభుత్వంలో తీసుకుంటామని చంద్రబాబు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు వైసీపీ ఇస్తున్న 5,000 రూపాయల స్థానంలో తాము 10,000 రూపాయలు కూడా ఇస్తామని చెప్పారు. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చేసి 2 మాసాలు అయిపోతున్నా ఇప్పటి వరకు వాలంటీర్ల వ్యవహారం ఒక కొలిక్కి రాలేదు. దీనిపై వాలంటీర్లు ప్రజా దర్బార్లలో ప్రశ్నలు సంధిస్తున్నారు. పాపం కలెక్టర్ల కార్యాలయాల్లో కూడా విన్నపాలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా చంద్రబాబు ఈ సమస్యపై స్పందించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నట్లు ఆయన చెప్పారు. ఎందుకంటే తప్పనిసరిగా కట్టుబడి ఉండాలి. వాలంటీర్ వ్యవస్థ అన్నది చాలా అద్భుతం, జగన్ తీసుకొచ్చిన ఒక అద్భుతమైన ప్రక్రియ అది. దాన్ని కదిలిస్తే చాలా కష్టం. సో చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవాలి, తప్పదు. అయితే వాలంటీర్ల సేవలను ఇక నుంచి వారి విద్యను ఆధారంగా, వారికి ఉన్న స్కిల్స్ ఆధారంగా వినియోగించుకునేందుకు ఆయన సిద్ధమని చెప్పారు. అదేవిధంగా వాలంటీర్ల కెపాసిటీని పెంచేలా వారికి స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలిపారు. వాలంటీర్ల విద్యార్హత, వయస్సు ఆధారంగా శిక్షణకు ఎంపిక చేయనున్నట్లు తెలుస్తోంది. వాటి ప్రకారమే వాలంటీర్ల సేవలు ఉంటాయని, గతంలో మాదిరిగా కాకుండా వారి స్కిల్స్ను వినియోగించుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు చంద్రబాబు వివరించారు. బాగా చెప్తారు సార్ మీరు, సూపర్. ఈ వ్యవహారంపై త్వరలో నిర్వహించే మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుంటాం. త్వరలో, సరే, త్వరలో అన్నది మనకు తెలుసు ఏంటన్నది. సో వాలంటీర్ల లెక్క ఒకసారి చూద్దాం. వాలంటీర్లలో పీజీ చేసిన వారు 5% మంది ఉన్నారు. డిగ్రీ చేసిన వారు 32% మంది ఉన్నారట. 20 నుంచి 25 మధ్య వయసున్న వారు 25% మంది ఉన్నారట. 25 నుంచి 30 మధ్య వయసున్న వారు 34% మంది ఉన్నారట. అలాగే 31 నుంచి 35 ఏళ్ల మధ్య వయసున్న వారు 28% మంది ఉన్నారు. కొత్తగా ఇప్పుడు తెర మీదకి వస్తున్న కండిషన్లు ఏంటంటే కూటమి సర్కార్ది, ప్రతి ఒక్కరూ తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలి. ఓకే, ప్రభుత్వం ఇచ్చే శిక్షణకు రావాల్సి ఉంటుంది, తప్పకుండా వస్తారు. ప్రజలకు మరిన్ని సేవలు అందించాలి. సార్, సేవ చేయడానికే ఉన్నారు వాళ్ళు. పరిమిత సంఖ్యలోనే పరిమిత కాలం సేవలకు సిద్ధం కావాలి అంటున్నారు. Very good. సరే, ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు వాలంటీర్లకి. కానీ త్వరలో దీని మీద ప్రకటన చేస్తామని, ఈ త్వరలో అన్న పదమే చాలా డేంజర్. త్వరలో చూద్దాం, త్వరలో ఏమవుతుంది. Thank you.